ఇరవై తొమ్మిదో వచనము నుండి ముప్పై వరకు చదువుకుందాం. మొదటి కొరింథీయులు పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు. ప్రభు శరీరమని వివేచింపక త్రిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని తాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. చాలు చాలు. ఇరవై ఎనిమిది చదవండి సిస్టర్. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇరవై ఏడు కూడా చదవండి ఒకసారి. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. చాలు. హల్లెలూయా. నీవు నేను నీటి బాప్తిసముతో యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించి బ్రతుకుచున్నవారం. అయితే దేవుని యొక్క రొట్టెను తినేటప్పుడు, ఆయన రక్తమును పుచ్చుకునేటప్పుడు అయోగ్యముగా ఎవ్వడును తినకూడదు, త్రాగకూడదు. ఒకవేళ ఇది దేవుని శరీరము కాదే, ఇది దేవుని రొట్టె కాదే అని ఆయన శిలువ మరణాన్ని, పునరుత్థానాన్ని, ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకోకుండా ఊకనే ఆ మన ఏదో కాఫీ తాగినట్లుగా, ఏదో భోజనము చేసినట్లు మనసు కలిగి తిన్న ఎడల నీవు ఏమైతావంటే అపరాధిగా ఎంచబడుతావు. హల్లెలూయా. ఎవడైతే అయోగ్యముగా దానిని పుచ్చుకుంటాడో వాడు అపరాధి. అందుకనే రొట్టె కార్యక్రమము ఈ రోజని మనకు తెలిసినప్పుడు నువ్వు చక్కగా బీపీ షుగరు ఏమీ లేకపోతే ఉపవాసం ఉండి ప్రార్థనా పూర్వకముగా గడుపుతో రొట్టెలో ఆ యొక్క రక్తములో పాలు పంపులు పొంది యేసయ్య రక్తాన్ని తాగటము ద్వారాగా నేను కూడా యేసయ్యలాగా చనిపోయి పాతి పెట్టబడి మూడో దినమున పునరుద్ధానుడనై మరణపు ముళ్ళును విరిచి లేస్తానని, ఆయన అందుకే నా కోసము కల్వరి సిలువలో బలి అయ్యాడని నమ్ముతూ విశ్వసిస్తూ నువ్వు పాలు పంపులు పొందినట్లయితే నిరపరాధిగా మార్చబడతావు.
అపరాధివి కాదుగా, నిరపరాధివి అవుతావు. ఇవన్నిటిని పక్కన పెట్టి ఛాయిలాగా అన్నములాగా తీసుకున్నావు అనుకో, నువ్వు అపరాధివి. ఇరవై ఎనిమిది చదవండి సిస్టర్ త్వరగా. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది తాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని తాగుచున్నాడు. నా వైపు చూడాలి. ఇక్కడ రెండోదిగా శిక్ష. శిక్ష నీకే నువ్వు తెచ్చుకుంటున్నావు. తప్పు చేసిన వాడు పోలీసు వాళ్ళు తీసుకుపోయి జాలేసి శిక్షిస్తారు. నీవు అంబర్లు తిని, కైనీలు దాగి, కళ్ళు దాగి, సారదాగి, రకరకాల వ్యసనాలలో ఉండి వచ్చి ఆ యొక్క ప్రభు శరీరములో గనక పాలు పంపులు పొందితే నీకు నువ్వుగా శిక్షను కొని తెచ్చుకుంటున్నావు. ఆ శిక్ష నీకు నువ్వుగా వేసుకుంటున్నావు. ప్రియులారా, వివేచించుకోవాలి. నేను పరిశుద్ధముగా ఉన్నానా? నేను పవిత్రముగా ఉన్నానా? నేను యోగ్యుడనా ఆ పాత్రలోనిది తాగుటకు? నేను ఏమైనా అపవిత్రముగా ఉన్నానా? నేనేమైనా మాలిన్యమైన క్రియలు చేస్తున్నానని తన్ను తాను పరీక్షించుకొని చేసినట్లయితే శిక్షావిధి నుండి నీవు తప్పించబడుతావు. ముప్పై వచనం చదవండి. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. చాలు, ఇక్కడ మూడు మాటలు వచ్చాయి. ఒకడు బలహీనుడు, రెండో వాడు రోగి, మూడో వాడు నిద్రించుచున్నాడు. అంటే ఒక వ్యక్తికి ఏదో ఆరోగ్య ప్రాబ్లం వచ్చింది. ఆరోగ్య ప్రాబ్లం వస్తే ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళటము, డాక్టర్తో చూయించుకోవటం, మందులు తెచ్చుకోవటము, మింగటం. కానీ వాడు ఎప్పుడు చూసినా బలహీనుడే, వాడు ఎప్పుడు చూసినా బలహీనుడే. లాస్ట్కు ఆ బలహీనత పోలేక తెలియక ఒక రోజున మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్ని గోళీలు మింగినా నా ఒంట్లో ఈ బలహీనత పోవట్లేదు, ఏంది ప్రభు అని ఆలోచిస్తే, నీవు దేవుని యొక్క రొట్టెను ఎలా తీసుకుంటున్నావు, దేవుని శరీరాన్ని ఎలా భుజిస్తున్నావు ఆయన రక్తాన్ని ఏ విధముగా స్వీకరిస్తున్నావు? నీ ఉద్దేశం ఏంది? అక్కడ ఉద్దేశం ఏంది? ఒకసారి దానికి దీనికి ఏమైనా పొంతనుందా? నువ్వు చాదాగినట్టు తాగుతున్నావు, టిఫిన్ చేసినట్టు తీసుకుంటున్నావు. ఆ త్యాగాన్ని, ఆ మరణాన్ని, ఆయన నీ కోసము చేసిన బలి అర్పణ మరిచిపోయి అనాలోచనతో తీసుకుంటున్నావు కనుకనే నీ ఒంట్లో మందులు పని చేయట్లేదు, బలహీనులవైతున్నావు. కొంతమంది రోగులు అవుతూ ఉన్నారు. ఎన్ని రోగ ఎన్ని గోళీలు మింగినా రోగం పోవట్లేదు. మనల్ని మనము ఎప్పుడైనా, అయ్యా ఈ రొట్టెను తినే అంత పరిశుద్ధత నాలో లేదు, ఈ రొట్టెను తినే అంత పవిత్రత నాలో లేదు, నీ రక్తాన్ని తాగే అంత యోగ్యత నాలో లేదు అని నిన్ను నీవు ప్రభు దగ్గర తగ్గించుకొని ప్రతి బలహీనతను ఒప్పుకొని క్షమించు ప్రభు అని పశ్చాత్తాపడి మారు మనసులతో కన్నీటితో ప్రార్థించి ఆ బల్లలో చెయ్యేసావనుకో, నీ రోగము నిన్ను విడిచిపోద్ది, నీ బలహీనత నిన్ను విడిచిపోద్ది. చాలామంది మరణించి ఉన్నారు. అంటే వారందరూ ఆత్మలో చనిపోయారు. ఆత్మ వివేచన లేక, ఆత్మలో స్పృహ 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 లేక, ఆత్మలో వారు స్పృహను కోల్పోయి మరణించి ఉన్నారు. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, నీవు నేను ఇక కాసేపట్లో దేవుని శరీరమును భుజించబోతూ ఉన్నాం, ఆయన రక్తాన్ని తాగబోతూ ఉన్నాం. ఇప్పటి వరకు నువ్వు ఎలా జీవించావో నాకు తెలియదు. ఇప్పటి వరకు ఎటువంటి అలవాట్లను కలిగి ఆ పాత్రలో చేస్తున్నావో నాకు తెలియదు. ఆకాశమందున్న దేవునికి తెలుసు. ఆయన చూస్తూ ఉన్నాడు. బలహీనుడవైతావు, రోగివైతావు, ఆత్మీయ జీవితంలో చనిపోయిన స సజీవ సారీ శవముగా మార్చబడతావు. ఆత్మలో చనిపోయిన వాడు బ్రతికి ఉన్నా వాడు శవముతో సమానమే. గనుక చాలామంది బలహీనులను రోగులను నిద్రించుచున్నారు ప్రియులారా. నిద్రమత్తులో ఉన్నవానికి ఏమన్నా అర్థమైద్దా? హల్లెలూయా. మొన్న ఎన్నడో తెలియదు, నిద్ర నిద్రలో ఉన్నాను. సిస్టర్ వచ్చింది, నా దగ్గర కూర్చుంది, వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, నన్ను లేపారు. నాకేం అర్థం కావట్లే, నేను ఎక్కడున్నాను, వాళ్ళ ఇంట్లో ఉన్నానా మా ఇంట్లో ఉన్నానా అంటే నిద్రమత్తులో ఉన్నవానికి సడన్గా లేస్తే ఏం అర్థం కాదు కొద్దిసేపటి దాకా. అలాగనే నిద్రమత్తులో ఉండి నువ్వు దాన్ని పుచ్చుకుంటే నీకేం అర్థం కాదు. దాని ఇలువ, దాని త్యాగము, దాని యొక్క గుర్తింపును నువ్వు గుర్తించలేవు. గనుక నా ప్రియ సంగమా సంఘ బిడ్డలారా, ఇది వరకు నువ్వు ఎలా తీసుకున్నావో నాకు తెలియదు, కానీ ఇక నుండి అయినా, వచ్చే నెల నుండి అయినా నువ్వు గుటకాలు మానాలి, అంబర్లు మానాలి, కైనీలు మానాలి, కళ్ళు మానాలి, సారా మానాలి, కోటర్లు బీర్లు మాని పరిశుద్ధముగా ఆ పవిత్రమైన పాత్రలోనిది పవిత్రుడైన పరిశుద్ధుడైన యేసయ్య శరీరాన్ని భుజించాలి. నేను చెప్పేది చెప్పాను, చెయ్యకపోతే ఆ తర్వాత అపరాధి అవుతావో, శిక్షను తెచ్చుకుంటావో, నిద్రిస్తావో నీ ఇష్టం. ప్రియులారా, దైవ సేవకుడిగా ఆ యొక్క రొట్టెను గురించి, ఆ ద్రాక్షారసమును గురించి, నువ్వు ఉండవలసిన విధానమును గురించి విధి విధానాన్ని తెలియపరిచాను. దేవుడు ఈరోజు నన్ను ప్రేరేపించాడు. ఈ మూడు వచనాలు చదువు చదువు ఎప్పుడు అలాగ టూకీగా చెప్పుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నావు కనుక ఈ మూడు వచనాలలో రాయబడిన పరిణామాన్ని వారికి తెలియపరచుమని దేవుడు ప్రేరేపిస్తే మరలా అది పెట్టి తీయటం జరుగుతూ ఉంది ప్రియులారా. గనుక ఈసారికి నిజమైన మారు మనసుతో, పశ్చాత్తాపంతో, కన్నీరుతో కారిచి ప్రార్థన చేసి పుచ్చుకో. వచ్చే వారం పవిత్రము, వచ్చే నెలలో పవిత్రముగా పరిశుద్ధముగా ఉండుటకు తీర్మానము తీసుకో. ఈ మాటలు దేవుడు మనందరి హృదయములో స్థిరపరచునుగాక. ఆమేన్.